హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఎట్లా పోతున్నారు? అల్లల్లానే రెడీ జమేదారి కోయిలో, వాళ్ళనే రెడీ జమేదారి కోయిలో. అరే అల్లల్లానే రెడీ జమేదారి కోయిలో, వాళ్ళనే రెడీ జమేదారి కోయిలో. అరే అల్లల్లా అల్లల్లా ఓ అల్లా ఓ అల్లా అల్లల్లానే రెడీ జమేదారి కోయిలో, వాళ్ళనే రెడీ జమేదారి కోయిలో.
అల్లల్లానే రెడీ జమేదారి కోయిలా, ఓల్లనే రెడీ జమేదారి కోయిలా.
ఇక్కడికి దగ్గర జమేదారి కోయిలో, ఏడవాత ఉన్నదే జమేదారి కోయిలో.
అల్లల్లానే రెడీ జమేదారి కోయిలా, ఓల్లనే రెడీ జమేదారి కోయిలా.
అరే అడవిలో వాళ్ళురా జమేదారి కోయిలో, వెళ్ళిపోత ఉన్నదే జమేదారి కోయిలో.
అల్లల్లానే రెడీ జమేదారి కోయిలా, ఓల్లనే రెడీ జమేదారి కోయిలా.
ఇక్కడికి దగ్గర జమేదారి కోయిల, ఏడకత్త ఉన్నదే జమేదారి కోయిలో.
అల్లల్లానే రెడీ జమేదారి కోయిలా, ఓల్లనే రెడీ జమేదారి కోయిలా.
రాను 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 మదనాపురి పట్టణం ఎప్పుడు వస్తున్నారో
ఆ
ఆ మదన సింగ్ మహారాజుకు ఏడుగురు కొడుకుల తోడ ఒక్కగాను ఒక్క బిడ్డ పుట్టింది.
ఆ
ఆ బిడ్డ పేర మైనవాతి.
ఆ ఆ
రాజు రాజ్యం ఏలుతున్నాడు, దేశం ఏలుతున్నాడు, కచ్చేరి మీద కూర్చోని
ఆ
ఆ రాజ్యం ఏలంగా దేశం ఏలంగా తొమ్మిది మంది మంత్రి వాళ్ళు, ఏమందిగురు బ్రాహ్మణులు ఆ రాజు కచ్చేరి వేడికి చేరవచ్చి రాజు కూర్చున్న కుర్చీకి దండమన్నారు.
ఆ ఆ ఆ ఆ ఆ ఏ
రాజా దండమిదిగో దానవేంద్ర, దండమిదిగో దానవేంద్ర, పదివేల దండమో దండమిదిగో దానవేంద్ర.
దండవిదిగో దానవేంద్ర, దండవిదిగో దానవేంద్ర, పదివేల దండమో దండవిదిగో దానవేంద్ర,
ప్రభువా ఏ ఊరు ఏ రాజ్యం? అయ్యా దండమిదిగో దానవేంద్ర, దండమిదిగో దానవేంద్ర, పదివేల దండమో దండమిదిగో దానవేంద్ర.
దండవిదిగో దానవేంద్ర, పదివేల దండమో దండవిదిగో దానవేంద్ర, దండవిదిగో దానవేంద్ర, పదివేల దండమో దండవిదిగో దానవేంద్ర.
అయ్యా నేటి కిరీటి దారుడావు, నేటి కిరీటి దారుడావు, భుజ కిరీట దండో నేటి కిరీటి దారుడావు.
మేడిగిరిటి దారుడావు, మేడిగిరిటి దారుడావు, భుజగిరిట దండమో మేడిగిరిటి దారుడావు.
అయ్యా సూత్రధారి గాత్రనందన, సూత్రధారి గాత్రనందన, గాలిదేవరా దండవో సూత్రధారి గాత్రనందన.
సూత్రధారి గాత్రనందన, సూత్రధారి గాత్రనందన, గాలిదైవర దండమో సూత్రధారి గాత్రనందన.
అయ్యా మనసులున్న మాది మాట, మనసులున్న మాది మాట విప్పి చెప్తున్న వినవయ్యో, మనసులున్న మాది మాట.
మనసులున్న మాది మాట, మనసులున్న మాది మాట, ఇప్ప చెప్పెద వినవయ్యో, మనసులున్న నాది మాట.
అయ్యో ఓ రాజా మదన సింగ్ మహారాజా, చెప్పలేవు మాట శివనందు పెట్టు అనవయ్య ముచ్చలు నువ్వు ఆలకించవయ్యా.
ఎవరయ్యా?
అయ్య రాము రాజవర్యా రాజవర్యా,
రాము రాజవర్య రాజవర్య,
మా రాజ్యం అడిగినావా ఓ రాజా,
నువ్వు మా రాజ్యం అడిగినావా ఓ రాజా,
ఏ రాజ్యం, ఏ దేశం?
నువ్వు మా దేశం అడిగినావా ఓ రాజా,
నువ్వు మా దేశం అడిగినావా ఓ రాజా,
మా ఇక్కడికి దగ్గర మూలవట్టు రాజ్యం ముప్పై దేశం పారా పన్నెండు ఆవడ ఆగో దేశ పన్నెండు ఆవడంటే తౌసుకొండ పురి పట్నాన్ని పరిపాలన చేసేవాడు మా రాజు తౌసుకొండ మా రాజు తౌసుకొండ మహారాజు భార్య కనుకేవి కన్న తల్లి సీతాలదేవి. వాళ్ళ కడుపు లోపల పది మంది కొడుకులు లేరు, పది మంది బిడ్డలు లేరు, ఒక్కగాని ఒక్క కొడుకు పిల్లగాని కనుకనే ముచ్చపు మహారాజు ఇరవై ఏళ్ళ పిల్లగానికి ప్రేమతోని పెళ్లి కోరికతోని లగ్గవారి మేము నాలుగు రాజ్యాల్లో కొడుకులు వేళ్ళ రాజ్యాలు కొల్ల దేశాలు తిరిగి వస్తున్నాము. ఇయ్యా నీ ఇంటి లోపలనే ఓ రాజా,
అయ్యా నీ ఇంటి లోపలానే ఓ రాజా, నీకు ఒక్కగాను ఒక్క బిడ్డ ఓ రాజా,
నీకు ఒక్కగాను ఒక్క బిడ్డ ఓ రాజా, నీకు ఒక్కగాను ఒక్క బిడ్డ కనుక ఏమి మైనవాతి ఉన్నదా అని మాకు తెలిసింది. మా రాజుకు మీ బిడ్డకు నువ్వు ప్రేమతోని పెళ్లి కాదు ఓ రాజా, నువ్వు పెళ్లి చేస్తావా ఓ రాజా?
నువ్వు ప్రేమతోని పెళ్లి కాదు ఓ రాజా, నువ్వు పెళ్లి చేస్తావానే ఓ రాజా,
ఓరి ఏల కుమారాజు, రాజకుమారాజా,
ప్రభువా ఫోటో చెప్పినావు
ఏల కుమారాజు రాజకుమారాజా,
రాజకుమారాజు, ఏల
ఫోటో
ఏ రాజకుమారాజు ఏల కుమారాజా,
కుమారాజా, కిలకిల రాజు రో రాజు నవ్వేనా.
ఇయ కిలకిల రాజు రో రాజే నవేనా.
అయ్యా బ్రాహ్మణోత్తములారా,
ఏయ్
ఇది కరణా, ఇది నిజమా,
ఇది నిజమే ప్రభువా.
నియమే నియమే నియమే.
ఇది వైష్ణవ మాయనా?
ఆ ఆ
అయినా ఎక్కడి తౌసకొండ మహారాజు, ఎక్కడి ఆ తౌసకొండ పురి పట్టము తౌసకొండ మహారాజు అంటే అతని పేరు నాలుగు దేశాల మీద మారుమోగుతున్నదే.
ఆ ఆ మోగుతుంది.
ప్రభువా
సత్యమంతుడు సామాన్య ధీరుడు, ఢిల్లీ రాక భూములు కాశరాక కల్లాలు, ఎడు చూస్తే పట్టం ఎనభై ఆవిడ తోకదాలు పట్టము తొంభై ఆవిడ అడ్డదాలు పట్టం అరవై ఆవిడ.
ఆ హరే ఆ ఆ
అతని పేరు నాలుగు దేశాల మీద పోతున్నది.
అవును ప్రభువా.
అతని ఇంటికి నాకు బిడ్డ కోడలైపోతుందని అంటే నేను ఏ జన్మ లోపల వేసుకున్న పుణ్యఫలమో,
ఆ
నా బిడ్డ ఏ జన్మలో వేసుకున్న పుణ్యఫలమో, ఆగో నాకు అంతకన్నా మా భాగ్యమేమి లేదు, మీ సంబంధం నాకు ఇష్టమే అని ఒప్పుకున్నాడు ఆ తౌసకొండ మదనా సింగ్ మహారాజు.
ఆ ఆ
ప్రభువా నువ్వు కాదు ఒప్పుకునుడు, నీ బిడ్డ ఇష్టమన్నాడు.
హాయ్ రామ.
మదన సింగ్ మహారాజు శరణయ్య, మీ సంబంధం నాకు ఇష్టమే కానీ
ఆ
మనకు మనం మాట్లాడుకుంటే పెళ్లి జరుగుతుందా?
ఆ
కాదు కాదు.
పిల్లగానికి పిల్ల నచ్చాలే, పిల్లకు పిల్లగాడు నచ్చాలే,
ఆ
అవును
ఆ తరువాత మరి పెట్టుబోతులు నచ్చాలే, ఆ తరువాత ఇద్దరు పిల్లగాళ్ళ పేరు మీద పెళ్లి బలం ఉండాలి.
ఆ ఆ
గప్పుడు పెళ్లి అయితే తండ్రి ఇంటికాడ నా బిడ్డ మైనవాతున్నది, లేక లేక నా కడుపు లోపల ఏడుగురు కొడుకులు, ఏడుగురు కొడుకుల తోడ ఒకగాను ఒక్క బిడ్డ అల్లారు ముద్దుగా సాది పెంచి పెద్ద చేసిన
ఆ
నా బిడ్డను కూడా విచారం చెయ్యాలి. నా బిడ్డ మనసు లోపల ఏ ఉన్నదో తెలుసుకుందాము. ఇష్టం లేని పెళ్లిని చేస్తే కష్టాలు ఎక్కువ అంటారు. వారం తిరగక ముందు విడాకులైతాయట.
అయితానాయి చూస్తారా?
ఆగో తప్పకుండా నా బిడ్డ బయటికి వెళ్ళిపోయి అడుగుదాము రమ్మా అని ఏడుగురు మంత్రుల ఏడుగురు బ్రాహ్మణోత్తముల తోలుకొని లోగిల్లా బేటికి రాజు వస్తాయున్నాడు. లోగిల్లా బేటికి
ఉన్నారు.
లోగిల్లా బేటికి రాజు వస్తా ఉన్నాడు.
ఉన్నారు.
అగో
అయ్యా
ఇవే మా మేడలు, మా మిద్దెలు.
అయ్యా ప్రభువా ధన్యోస్మి తండ్రి.
ప్రభువా, మేము ధన్యోసి ఈ బంగ్లాలలో చూసిన వాళ్ళే మాకు ఈ బంగ్లాలు ఈ రంగురంగుల కుక్కలు చూసాలకి
ఆవిడ ఇంకా బంగ్లాలు కాదు, ఇంకా బాబు నిసొంటి ఇరవై ఉన్నాయి కదా.
ఇరవై ఇరవై ఓ నాయను వారి నక్కందరికి వచ్చిన మనం
ఇంకెంకా చూస్తే అనిపిస్తుంది తండ్రి.
కానీ ఒక్కటి కురుసున్న కుర్చీ పీట వేసిండు.
అచ్చు.
అయ్యా మీకు ఏమన్నా టిఫిన్లు, ఛాయలు, థమ్సప్లు ఏమన్నా
అయ్యా
ప్రభువా నువ్వు ఏది పంపించినా మేము తాగుతాం.
తాగుతారు తాగుతారు అని.
గతుకుతే అతకదంటారు తండ్రి, అతికిన తర్వాతనే గతుకుతాం.
తాగేద్దాం కత్తి అతకదే
అయితే
గతుకుతే అతకదంటారు తండ్రి, అతికిన తర్వాత అనుంటే గతుకుతాం.
ఆహా
ఏమన్నా కత్తుతాం.
మాకు ఒక రోజు పెట్టు, విశ్రాంతి తీసుకుంటాం.
సరణన్నాడు లోగిళ్ళ లోపల.
ఇళ్ళకు అబ్బో నాయన కళ్ళ పోయి ఉండు అంటాను.
ఆ రూమ్ నాదే ఉంది, రెండు పోరు ఆ మేడ
అబ్బో పాయిరాల మేడ ఉంది పెద్ద చూపెట్టావు, కళ్ళ పోయి ఉంటావా మేము బతుకుతావా నాయన?
అన్నాడు. వారి పిల్లగాడ చిత్రపటం పట్టుకొని రాజునే మదన సింగ్ మహారాజు లేక లేక నా కడుపు లోపల మరి ఏడుగురు కొడుకులతో ఒక్కగాను ఒక బిడ్డ, నా బిడ్డ మైనవాది. ఈ పిల్లగాడ చిత్రపటం చూపించి బిడ్డ నాకు పెళ్లి చేస్తానంటే నా బిడ్డ మనసు లోపల ఎట్లా ఉందో చెప్తున్నానుకోని బిడ్డ వేడికొచ్చి ఆగో బిడ్డను పేరు పెట్టి పిలుస్తున్నాడు ఆ మదన సింగ్ మహారాజు. బిడ్డ మైనవతి మైనడు.
ఏంటిదే డాడీ, నాన్న, ఫాదరు, బాపు, పప్పా?
అబ్బా గింతమంది ఉన్నారు అవ్వని కయ్యలు.
ఓ బిత్రిగాడిది అవన్నీ నిక్నేమ్స్ నాకు అంతమంది అయ్యారు కాదు.
మరి నేను అనుకుంటాను కానీ గింతమంది ఉన్నారని నేను అనుకోను.
నా బిడ్డ ఒక్కతే కాబట్టి ప్రేమతోనే అన్ని రకాలుగా పేర్లు పెట్టి పిలుచుకుంటాను. నీకు అవసరమారా
నిక్కినేము సార్.
డాడీ నన్ను ఎందుకు పిలిచినావు డాడీ?
బిడ్డ?
ఓ అయ్యో ఆ ఏయ్
నా బంగారము, నా మస్కట్ బిస్కెట్ బిల్ల, నా తిరుపతి లడ్డు, నువ్వుంటేనే నాకు బుక్కలు అన్నం బిడ్డ.
అవో కొబ్బరి కొడుకున్నట్టున్నది
అయినా ఒక మాట, నువ్వు ఏం చేస్తానవరా నాని ఇంటి లోపల?
ఓ నేనా ఇంట్లో కూరగాయలు కట్ చేస్తున్నా డాడీ,
ఆగో ఏం కూరగాయలు కొత్తానే?
వంకాయలు వస్తున్నా డాడీ, అవి మెత్తగా
ఎందుకు కానీ?
అవని పంచరు ఏమి మెత్త అవే కోసేటట్టున్నారు బిడ్డ.
దిగుతాయని.
రేపు పోదానా?
అరే కూరగాయలు కూడా మొత్తం చెబుతారు బిత్తిరిగాడి.
గదే అంటాను కాబట్టి.
అయినా నువ్వు వంకాయ కూర నుడేంతగాను బిడ్డో బిడ్డో,
ఓ
వంకాయ కూరను మించిన శాకం లేదు, ఆదివారాన్ని మించిన వారం లేదు, అల్లుని మించిన సుట్టం లేడాట, రావణ బ్రహ్మను మించిన రారాజు లేడాట. నువ్వు వంకాయ కూరండుడైందో గాని నీకు చక్కని సంబంధం వచ్చింది. ఆగో నీకు పెళ్లి చేస్తనే నా బిడ్డమైన వాది. బిడ్డ
నానా నాకు ఇప్పుడే పెళ్లి చేస్తావా డాడీ?
ఇంకెప్పుడు చేయాలి?
ఇంకా మురికావేనా?
నేను ఇప్పుడు పెళ్లి చేసుకోండి డాడీ.
ఎందుకే?
నేను హన్మకొండల కాలేజ్ చేస్తా డాడీ.
అమ్మో, హనుమకొండలో కాలేజ్ చేస్తావా?
అవును డాడీ.
అయినా బిడ్డ కాలేజీ పోతాను, రోజు పొద్దుగాల బ్యాగ్ పట్టుకుంటున్నావు, బస్ ఎక్కుతాను, పోతాను, వస్తాను.
ఓ
నువ్వు ఇప్పుడు ఎప్పుడు చదువుతానవే?
నా స్టడా నా స్టడీ ఇప్పుడు డిగ్రీ.
స్టడీ ఓ డిగ్రీ పేరే కింద ఘోరంగా ఉన్నదంటే చదివేట్లున్నావు బిడ్డ.
అవును డాడీ. ఓ
మరి డిగ్రీ అంటున్నావు, ఆ డిగ్రీ అంటే నాకు తెలియదు. డిగ్రీ అంటే ఎంత బిడ్డ?
ఏమో డాడీకి ఇట్లా అందరూ అనుకోగా నేను విన్నా.
ఓయ్యా, ఇక నీ బిడ్డకు డిగ్రీ అంటే తెలుస్తలేదంటే ఇక నీ బిడ్డ ఏ కాలేజ్ చేస్తాను.
నీ ముఖం పాడుగా ఏమో దీర్ఘవిత్తనం ఏ కాలేజ్ చేస్తున్నా నా బిడ్డ నిప్పురా,
మోసే
నిప్పు
ముట్టుకుంటే కాలిపోతావు. అయినా నా బిడ్డ కాలేజీ పోగా తలకాయ కిందకేసిందని అంటే కాలేజీ పోయినాక మిరికి లేపుతుంది.
అదే నీ బిడ్డదేమైనా నలముఖం అయిందా?
నాతో అడిగిన ఎవరు ఎప్పటికీ అట్లా కాదు, అంత పవిత్రంగా సాధిన నా బిడ్డను.
ఓహో, కట్టుకుంటా.
డాడీ పెళ్లి చేస్తా పెళ్లి చేస్తా అని ఇప్పటికి అర్ధ గంట మొదలు పెట్టావు డాడీ.
ఓ
పిల్లగాడు ఎక్కడున్నాడు డాడీ?
ఆగ నువ్వు గట్లంటావా అని కాద బిడ్డో బిడ్డ. పిలగాంది ఇక్కడికి దగ్గర తౌసకొండ పురిపట్నం ఆ రాజ్యాన్ని పరిపాలన చేస్తున్నాడు తౌసకొండ మహారాజు. అతని భార్య మరి సీతాలదేవి. వాళ్ళు అన్న కొడుకే లేక లేక ఒక్కగాను కొడుకు. ఆ కొడుకు పేరు ముచ్చంపు మహారాజు కొడుకు. ముందే పుట్టిన వాళ్ళు లేరు, వెనక సిరి పుట్టిన వాళ్ళు ఎవరు లేరు. ఆగో నా బిడ్డ పిలగాని చిత్రపటం పట్టుకొచ్చిన, ఇగో చిత్రపటం చూసి నచ్చుతూనేమో నచ్చిందని చెప్పు, లేకపోతే లేదని చెప్పాని పిలగాని చిత్రపటం చేతుల్లో పెట్టిండు ఆ కన్న తండ్రి. చూడు బిడ్డ,
ఆ ఓ మైనావతి దేవి ముచ్చంపు మహారాజు బంగారు చిత్రపటం చూస్తున్నది. ఆ ఓ బంగారు చిత్రపటము లోపల ముచ్చంపు మహారాజు ఎంత అందంగా కనబడుతున్నాడు. వెంట్రుకలు నల్లని తుమ్మెదలు పెదవులు వాడిపోయిన దొండ బలములు చెంపలే చెక్కుటద్దాలు కళ్ళ కలవ రేఖలు. ఓ సూర్యుడా నువ్వు వడవకురా నేను పడతానన్నట్టున్నాడు కనబడుతున్నాడు. ఓ చంద్రుడా నువ్వు వెలుగునీయకయ్యా నేను వెలుగునిస్తానన్నట్టున్నాడు ముచ్చంపు రాజున్నాడు. అరవై వేల మొగళ్ళన్న ఒక్కరి పిలగాడు వంటి పైన కనబడుతున్నదే.
ఆ పిల్లగాని అందము చూసింది ఆడవిల్లమైన వాతి. ఆ ముచ్చంపు మహారాజు తన అందం చూడలేక ఈ మైనవాతి ఆమె గిరగిర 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 తిరిగి అడ్డం పడిపోతున్నది ఆ మైనవాతి.
ఓ రాజా, అయ్యా ఓ రాజా, ఓ అయ్యా ఓ రాజా, ఓ బావలు ఇటు రారి రారి రారి.
దానికి ఏమో రోగం ఉన్నది.
సొమ్మరే ఉన్నా అనుకుంటారా? కాదు కాదు కాదు, పొలగాని అందం చూడలేక కింద పడ్డది పొల్ల.
మీరు రావురు, మీరు ఆవురు ఆవురు.
ఓ అయ్యా, ఏందయ్యా నీ బిడ్డకు?
అయ్యా ఏ నచ్చుకోరు గింత ఆమైనాక ఆగురు బాగుండు. ఇదో గిట్టునూరు గిట్టునూరు.
ఓ అయ్యా, నీ పొల్లకు సొమ్మరోగం ఉన్నదా ఏందయ్యా పిడిసరోగం ఉన్నదా?
ఆ ఏంద్రా ఏ ఇవాళ చెప్పలేదు రోగం మరి చూడరు.
పిల్లగాని చూసే చూడంగానే గిట్ల అయిపోయింది.
ఓ వాడిని బాంచను అయినా వాటి ఏమైంది నీకు? లే లే అవ్వండి బాయ్. అబ్బో నీ బాంచంటే
అరే అరే ముందుగా ఆ గుర్తుంటే దక్కినట్టున్నదిగా.
ఆగు ఆగు బావ లాగు.
ఆగురా ఆగురా ఆగురా.
ఏందే అంత ఎట్టు చేస్తాంది? పాప కొంచెం బందే బాగా వాసన వస్తుంది.
బిడ్డ ఏం దక్కితే ఎత్తివి
డాడీ నాకు సొమ్మరోగం లేదు డాడీ.
మరి ఏందే?
ఆగో వచ్చిన బావలు అటే పోతారు, ఒకటే ఉరుకుడు వాళ్ళు పిచ్చి కుక్కలు ఉరికినారు.
ఎవరయ్యా ఈ గుత్తి నీదేనా?
నాయే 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 నాదే.
ఏ గుత్తి తాళ గుత్తి నీ పొరిపా.
దాన్ని మెడగేసుకో, సిరుకో కందలు వేసుకో.
ఎందుకు నీకే నీకే అవసరం వస్తుంది.
మాకు
ఆడవిల్లమైన ముచ్చంపు మహారాజు చిత్రపటం చూసినాక
గిట్ల పెట్టాలి ప్రసాది.
నానా ఈ పిల్లగాడు నాకు నచ్చిందని అడుగుతున్నావు కాబట్టి ఒకవేళ ఈ పిల్లగాడు ముచ్చంపు మహారాజు అందమైన వరుడోయమ్మ, అందమైన వరుడోయమ్మ, ఎంత ముద్దు ఉన్నాడే, అందమైన వరుడోయమ్మ,
అందమైన వరుడోయమ్మ, అందమైన వరుడోయమ్మ, ఎంత ముద్దుగున్నాడే, అందమైన వరుడోయమ్మ,
అందమైన వరుడోయమ్మ, అందమైన వరుడోయమ్మ, ఎంత ముద్దు ఉన్నాడే, అందమైన వరుడోయమ్మ,
ఎంత ముద్దుగున్నాడే, అందమైన వరుడోయమ్మ,
ఇద్దరికి ఈడు తోడు, ఇద్దరికి ఈడు తోడు, అసముల నీడోడే, ఇద్దరికి ఈడు తోడు,
నీలోనే ఇద్దరికి ఈడుతోడు.
మాయిడు గలసినాది, మాయిడు గలసినాది, మా తోడు గలసనుమా, మాయిడు గలసినాది.
మా ఇల్లు కలిసినది.
నందనావనములోన నందనావనములోన నా రామ సిరిగోలే నందనావనములోన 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 నా రామ సిరిగోలే నందనావనములోన
నారామాజిన కోలే నందానవనములోన
పాపట్ల మెరుపువోలే పాపట్ల మెరుపువోలే నా భర్త కస్తారా పాపట్ల మెరుపువోలే
ఇయ్యే ఇగో ఇయ్యే.
నా పక్క కత్తారా బాపట్ల మెరుపుహోలే
పాపట్ల మెరుపువోలే పాపట్ల మెరుపువోలే నా భర్త కస్తారా పాపట్ల మెరుపువోలే.
నా పక్క కత్తారా బాపట్ల మెరుపుహోలే.
డాడీ
బిడ్డ
ఆ
మదన సింగ్ రాజా,
ఆ
నచ్చిందా బిడ్డ?
డాడీ నీ ఇష్టమే నా ఇష్టం డాడీ.
ఓ అబ్బా,
అబ్బబ్బబ్బబ్బా,
పిల్లగాడు సేమ్ గో ఇట్లా అనుకుంటుండు గో ఉసుక ఉసుక మీద
ఇగో ఈయన ఈయన చూస్తే ఆయన చూసినట్టే.
ఆయనే అనుకోరాదు ఏమైతుంది ఇప్పటి మందం,
ఇదే కటౌట్.
ఎవరు?
ఇప్పటి మందం ఆయనే పొలగాడు అనుకో.
అవి అట్లనే కాలు కాలేసుకుని
ఓహో, ఆ పిల్లగాడి రూపం మొత్తం ఇట్లనే ఉంటుందా?
అదే కట్అవుట్.
సేమ్.
ఇగో చిన్నప్పటి ఫోటో కాది, చిన్నప్పటి ఫోటో కాదు.
ఆగో నీ ఇష్టమే నా ఇష్టం అని కన్న బిడ్డ ఎప్పుడు లోగిళ్ళకు వాయను. రాజు మదన సింగ్ మహారాజు ఏడుగురు కొడుకులకు ఆ పోటు చూపించే. ఆగో ఏడుగురు మరి అటువంటి ఏడుగురు కొడుకులలో ఆరుగురికి పెళ్లి అయింది.
చిన్నోడు దుర్గసింగ్.
ఆగో చిన్న కొడుకు దుర్గ సింగ్ కు పెళ్లి కాలేదు. ఏడుగురు కొడుకుల పిలిచిండు, ఆరుగురు కోడళ్ళ పిలిచి మీకు ఇష్టమైన బిడ్డలు చెప్తే ఆ కొడుకులు కోడళ్ళు లేవన్నారు. ఆ పిలగాని కోరమిసానికి మన యొక్క మరి మైనవాతి దూర వయసుకు బలే జత కుదిరిందో అన్నారు. ఆగో మాకు నచ్చిందా అని ఎప్పుడు అన్నారో బావల్ల వేడికి వచ్చిండు దా మదన సింగ్ మహారాజు. అయ్యా మా పిల్ల మీ పిల్లగాని నచ్చింది, మరి మా పిల్ల మీకు నచ్చిందా లేదా అని ఎప్పుడు అడిగాను. మీ పిల్లకేందయ్యా మా లక్ష్మి లెక్కున్నది, అటువంటి కళ్ళు కలవ రేఖలు బొమ్మలు సింగిడీలు చెంపలు చెప్పుడు అద్దాలు పెదవులు మరి వాడపిన దొండ పళ్ళు అన్నారు. ఆగో మీ పిల్ల మాకు నచ్చిందా అని ఎప్పుడు అన్నారు. ఇప్పటికైనా అప్పటికైనా ఇచ్చుకున్నోడు ఈగాట పుచ్చుకున్నోడు పులాట. ఎంత శ్రీమంతులైనా మరి ఆడపిల్లను కన్న తండ్రి ఆడపిల్లల్లే. మీరు మగ పిల్లగానోళ్ళు కాబట్టి నేను ఆడబిడ్డను కన్న తండ్రిని, మీరు వరకట్నం ఏ పాట అడుగుతారో నాకు సాధనైన మందం పోతాను అన్నాడు. అప్పుడు బ్రాహ్మణులు ఏమన్నారు, మా రాజు ఆజ్ఞాపించిండయ్యా, మా తౌసకొండ మా రాజు మాకేమో తక్కువ లేదు, ఎండద్దు బంగారం అద్దు వరకట్నంతోని మాకు పని లేదన్నారు.
మాకు పిల్ల ముఖ్యం, పిల్ల నచ్చింది మాకు, లగ్గం ఇక్కడ కాదు మా తౌసకొండ పురిపట్టం లోపలనే ఇక్కడ నువ్వు పౌడి ముడిపించి మా చేతిలో పెడితే తీసుకొని పోతామన్నారు బ్రాహ్మణులు. ఆగో అంతలంతల్లో పెళ్లి బలం చూడబోతే ఇవాళ శ్రావణ శుక్రవారము, ఆగో ఎల్లుండి అచ్చమాదివారం నాడు, అచ్చమాదివారం నాడు గోగుల అగ్నమాని ముహూర్తం ఖరారు చేసి పౌడి ముడిపివనంగానే ఆరుగురు కోడలతో చెప్పిండు మదన్ సింగ్ మహారాజు, మీ ఆడబిడ్డలు తయారు చేయవనంగానే ఆగో వెన్నీళ్ళు సన్నీళ్లు వేకం చేసి మంగళ స్థానాలు పోసిండ్రు. పదివేల పట్టు చీర కట్టి ఐదు వేల మరి అద్దా జాకెట్ తొలగించి పేరెంత పుట్టడు సొమ్ములు పెట్టి ఆగో చెంపలకు పసుపు పెట్టి మరి గదలకు గంధం పెట్టి నొట్టికి పెళ్లి బొట్టు పెడుతున్నారే అమ్మా. సిగలోపల సినిమల్లె పూలు పెట్టిండ్రు, ఆనందంగా పెళ్లి పడుసులు తయారు చేసినారా. పచ్చని పందిరి వేసి నిచ్చనాకు తొరణలు తడ్డాలు కట్టిండ్రు ఆనందంగా. మరి ఆ పచ్చని పందిట్లా ఏడుగురు బ్రాహ్మణోత్తములు మంత్రాలు చదవంగా కన్న బిడ్డమైన వాతుకు ఆ పిలగానికి ఆ ముత్యంపు మహారాజుకు ఆగో పైడి ముడిపిస్తున్నాడయ్యా ఆ కన్న తండ్రి. పవిడి ముడిపియంగానే ఏడుగురు బ్రాహ్మణులు ఏమన్నారు, అయ్యా ఇక మేము మీ బిడ్డ తోలుకొని పోతాం మా పట్టణము, కుచ్చులు దాపిన పచ్చని పల్లాకి లోపల నీ బిడ్డను కూర్చున్న పెట్టుకొని మా పట్టణం పోతాం, ఎల్లుండి మీరు లగ్గం ముహూర్తానికి చుట్టాల బాంధవులు ఎంబడి పెట్టుకొని వస్తే లగ్గం అక్కడనే అన్నారు, మా ఎంబడి తోలు అని బ్రాహ్మణులు ఎప్పుడు అన్నారు. గప్పుడు కన్న తండ్రినే అమ్మా రాజు మదన సింగు మహారాజు బిడ్డ ముఖం చూస్తున్నాడా. ఆ రాజు మదన సింగు మహారాజు బిడ్డ ముఖం చూసిండు, నా బిడ్డమైన వాతి కొత్తగా నీకు బయట ముడిపించి నీకు పెళ్లి చేసుదానికి అత్తగారింటికి పంపిస్తున్ననే బిడ్డో, అత్తగారింటికి పోతున్నావు కానీ ఇప్పుడు నిన్ను కన్న నీ తల్లి బతికుంటేనే బిడ్డ.
నిన్ను కన్న నీ తల్లి బ్రతికుంటే నిన్ను కన్నది భూమి మీద వేసి ఆగో పురుట్లనే నీ తల్లి చచ్చిపోతే నా బిడ్డ బతికాను నాని నా తొడ తొట్టలు వేసి చేతులు ఉయ్యాల కట్టి నేను సాది పెంచి పెద్ద చేసినా నేనే తల్లినైనా నేనే తండ్రినైనా ఇప్పుడు నీ తల్లి నీకు బ్రతికుంటే నా బిడ్డ అత్తగారింటికి పోతుందాని నీకు ఐదురు ముత్యాలను విలిపించి ఒలికంగా ఒడవాల బియ్యం పోసి నీ చీర కొంగుకు పదో ఇరవయో కట్టి సాలు చింతలు రాక దాగదోలుకుంటా నువ్వు అత్తగారింటి కాడ ఏ పని అయ్యాలనో ఏ పని అయ్యకూడదో నీకు శుద్ధులు ఏ పేరుని కన్నా నీ తల్లి నీకు లేదు, నా భార్య నాకు లేదే బిడ్డ.
నాన్న నాన్న నాన్న
చూడుండ్రి అమ్మరాలో, కొత్తగా పెళ్ళి అయ్యి ఆడబిడ్డ అత్తగారింటికి పోతుందని అంటే అవ్వగారింటికి చెల్లి ఆడపిల్లలు అత్తగారింటికి పోతారని అంటే ఇంట్లో తండ్రి ఉన్న తండ్రి ఏడుస్తాడు, తల్లి ఉన్న తల్లి ఏడుస్తారాట, తోడ పుట్టిన వాళ్ళు అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు ఉంటే ఏడుస్తారాటనే అవ్వా. కన్నోళ్ళకు ఎందుకు దుఃఖం వత్తదని అంటే నా బిడ్డను సాది సవరించి పెంచి పెద్ద చేసినము, ఇవాళ అంగట్ల గొడ్డు రీతిగా ఎత్తి ఒక ఇంటికి ఇచ్చి పెళ్లి ఎత్తన్నాము. మా బిడ్డ అత్తగారింటికి పోయిన కాడ మాకు లంగ పేర తెస్తుందో మాకు దొంగ పేర తెస్తుందా అని కన్నోళ్ళకు దుఃఖం వత్తదాటనవ్వా. తోడ పుట్టిన అక్క చెల్లెళ్ళకు అన్నదమ్ములు ఎందుకు వేస్తారని అంటే ఇన్ని రోజుల బట్టి మా రెక్కల్ల బొక్కల్ల మెదిలింది మా చెల్లె, మా చెల్లె తిరిగి మళ్ళా మా ఇంటికి నడవస్తుందా అని మరి తోడ పుట్టిన వాళ్ళకు దుఃఖం వస్తుందాట. రాజు నీలారి కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయో. ఆ రాజు మదన సింగు మా రాజుకు నా బిడ్డమైన వాది, నువ్వు తల్లి లేని బిడ్డవే బిడ్డు, అత్తగారింటికి పోతున్నావు కాబట్టి అత్తగారింటికాడ జరిగే శుద్ధుడు నాకు దోషిన ముచ్చట్లు నీతో చెప్పుతానా అని ఆ బిడ్డను దాపుకోని కూర్చుండబెట్టి నా బిడ్డ రాగకల్ల బిడ్డ నా బిడ్డ
నాన్న
నా బిడ్డ రావే కన్న బిడ్డ నా బిడ్డ,
నా బిడ్డ రాగమైన వాది మైన వాది
నా బిడ్డ రావే మైనవాతి మైనవాతి,
ఇక కూర్చుండు కల్ల బిడ్డ మైన వాది
ఇయ్య కుర్రుండు కన్న బిడ్డ మైనవాతి,
ఇక కురిసి బిడ్డల మీద నా బిడ్డ
ఇయ్య కుర్తి బిడ్డల మీద నా బిడ్డ,
నీ అత్తగారి ఇంటికమ్మా నా బిడ్డ,
నీ అత్తగారి ఇంటికమ్మా నా బిడ్డ,
ఇక నువ్వు వెళ్ళిపోదు రావే నా బిడ్డ,
అయ్యో నువ్వు వెళ్ళిపోదు రావే నా బిడ్డ,
నీ అత్తగారి ఇంటికాడ నా బిడ్డ,
నీ అత్తగారి ఇంటికాడ నా బిడ్డ,
నువ్వు అణిగి వెలిగి ఉండవాలే మైనవాది.
నువ్వు అలిగి వెలిగి ఉండవాలే మైనవాది,
ఇక అత్త మామల సేవ నా బిడ్డ,
నీ అత్త మామల సేవ నా బిడ్డ,
ఇక సేవ నువ్వు అయ్యవాలే నా బిడ్డ,
ఇక సేవ నువ్వు చేయవాలే నా బిడ్డ,
నీకు బాబా మరుదులు ఉంటే నా బిడ్డ,
బాబా మరుదులు ఉంటే నా బిడ్డ,
ఇక బదనాము దేకు బిడ్డ మైనవాది,
అయ్యో బదనాము లేకు బిడ్డ మైనవాది,
నీకు ఆడా బిడ్డలు ఉంటే నా బిడ్డ,
ఇక వాడా బిడ్డలు ఉంటే నా బిడ్డ,
ఇక అరిసి తొరిసి కొట్టవద్దు మైనవాది,
రోజు రోజు కొట్టవద్దు మైనవాది,
ఇక అక్కాని వరుస పెట్టి నా బిడ్డ,
అయ్యో అక్కాని వరుస పెట్టి నా బిడ్డ,
ఆడబిడ్డల విలువాల బిడ్డ నా బిడ్డ,
ఆడబిడ్డల విలువాల బిడ్డ నా బిడ్డ,
నీ భర్తే భగవంతుడాని నా బిడ్డ,
నీ భర్తే భగవంతుడాని నా బిడ్డ,
నీ భర్త సేవ అయ్యవాలే మైనవాది.
నీ భర్త సేవ చేయవాలే మైనవాది.
ఆగో ఎడ్డోడు మగడాని ఎక్కిరియ రాదు, గుడ్డోడు మగడాని గునిపియ రాదు. నీ భర్తకు కోపం వచ్చి నిన్నొక్క దెబ్బ కొడితే నువ్వు ఎదురు జవాబు అద్దు బిడ్డ, ఎదురు మాట మాట్లాడద్దు.
నాన్నా.
ఒకవేళ గిట్ట నీ భర్తకు కోపం వచ్చి నిన్నొక్క దెబ్బ కొడితే తెలివి కళ్ళ ఆడోళ్ళు అయినట్టయితే భర్తకు కోపం వచ్చి ఆడదాని దెబ్బ కొట్టిన నాడు తెలివి కళ్ళ ఆడోళ్ళు అయినట్టయితే ఎదురు మాట మాట్లాడకుండా ఎదురు జవాబు చెప్పకుండా రెండు చేతులు జోడించి బట్టి, ఓ నారా నన్ను ఎందుకు కొడతావయ్యా, నేను అక్క చెల్లెళ్ళు లేనిదాన్ని, అన్నదమ్ములు లేనిదాన్ని, నన్ను నువ్వు కొడితే తిరిగి మళ్ళా నేను నేను కొడతానా, నీ అక్కోల లేనా నీ చెల్లెల లేనా అని చెప్పి రెండు చేతులు జోడించి దండం పెడితే వాడు ఎంత బాడి మగోడైనా వాడు ఎత్తిన చెయ్యినమ్మా నా బిడ్డ,
వాడు ఎత్తిన చెయ్యినమ్మా నా బిడ్డ,
చెయ్యి దించుకొని పోతాడమ్మా మైనవాది.
చెయ్యి దించుకొని పోతాడమ్మా మైనవాది,
ఇక ఎడ్డోడు మగాడాని నా బిడ్డ,
ఇక ఎట్టివాడు మగాడాని నా బిడ్డ,
ఇక ఎక్కిరియ్య రాదు బిడ్డ నా బిడ్డ,
ఇక ఎక్కిరియ రాదు బిడ్డ నా బిడ్డ,
ఇక గుడ్డోడు మగాడాని నా బిడ్డ,
ఇక గుడ్డాడు మగాడాని నా బిడ్డ,
ఇక గురిబియ్యవాకు బిడ్డ నా బిడ్డ.
ఇక గురుమీయవకు బిడ్డ నా బిడ్డ.
ఎడ్డోడు మగడాని ఎక్కిరియ రాదు, గుడ్డోడు మగడాని గురిబియ్య రాదు, ముసలోడు మగడాని మూతిపోట్లు ఒడవ రాదు. ఒకవేళ నువ్వైనాక నీ భర్త నీకు నచ్చక నీ భర్త జర నల్లగా ఉన్నాడాని, నీ ఇంటి ముందడ పిల్లగాడు ఎర్రంగా గుర్రంగా ఉన్నాడాని నీ మనసు విల్లి ఊరి ఒక్క క్షణము సుఖము కొరకు పరాయి మొగరి పక్క లోపల కొంగు వరిసినట్టయితే క్షణము లోపల నీ కోరిక తీరుతుంది. కాని బిడ్డ చెడిపోయిందన్న మచ్చ మాత్రం మిగిలి ఉంటదే బిడ్డో.
ఆ.